గాలి, నీరు, ఆహారం, వెలుతురు ఇవన్నీ కూడా జీవించడానికి ఆవశ్యకమైనవి. ఇప్పుడు ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను అన్నప్పుడు ఆయనే వెలుగై ఉన్నాడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఆయన వెలుగు, నేను వెలుగై ఉన్నాను, నేను జీవపు వెలుగునై ఉన్నాను, నా యందు విశ్వాసం ఉంచేవాడు. చూడండి, నేను ఈ మాట చదువుతాను. ఎనిమిదవ అధ్యాయంలో పన్నెండవ వచనం, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండును. సో కాబట్టి వెలుగు ఒకటో అధ్యాయంలో ఉంది, జీవము వెలుగు కోసం మాట్లాడారు. ఇక్కడ నన్ను వెంబడించువాడు అనే పదాన్ని మనము దృష్టిలో ఉంచుకోవాలి. తర్వాత ఆయన అన్నాడు యోహాను సువార్త మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో, ఇరవయవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, ఆయన ఊది పరిశుద్ధాత్మను పొందుడి అన్నాడు. ఒక వ్యక్తి యేసుక్రీస్తులోనికి రక్షించబడ్డం అనేది తిరిగి జన్మించినప్పుడు గాలి ఏ విధంగా వేస్తుంది ఎవడికి తెలియదు, అట్లాగే ఉంటుంది అని చెప్పాడు. ఆ తర్వాత యేసుక్రీస్తు వారు మనకు తెలుసు సమరయ స్త్రీ వృత్తాంతం వీటన్నిటిలో నేను నిత్య జీవాన్ని ఇస్తాను అన్నాడు. నా యందు విశ్వాసం ఉంచు వాని యొక్క కడుపులో నుండి జీవ జల నదులు ప్రవహిస్తాయి అని చెప్పాడు. ఆ తర్వాత యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో మనకు తెలుసు, నేను నిజమైన ఆహారాన్ని, మోషే మీకు ఇచ్చినటువంటి మన్నా అనేటువంటి ఆహారం తిన్నారు, ఆ తర్వాత చనిపోయినారు. కానీ నేనిచ్చే ఆహారము నా శరీరము, నా రక్తం, దీన్ని తినువాడు నిత్యము బ్రతుకుతాడు. దేనికోసం మాట్లాడే? తినడం అంటే ఏంటి? యేసుక్రీస్తు వారి శరీరాన్ని తినడం తాగడం అంటే ఏంటంటే ఆయన యందు విశ్వాసం ఉంచుట అని అదే మాట్లాడతాడు. ఆ విశ్వాసాన్ని గురించే మాట్లాడతాడు. సో జీవితానికి ఆవశ్యకమైనవి ఆయన ఉన్నాడు కనుక ఆయన జీవం. సో ఆయన అన్నాడు ఆయన జీవమై ఉన్నాడు, ఆయనలో జీవం ఉంది. అంత మాత్రమే కాదు, ఆయన మాటలు జీవం. పేతురు నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు అన్నాడు. అండి ఆ మాటలు జీవింపజేయును అన్నాడు యేసు స్వామి. ఏదో యేసు ఈ యోహాను సువార్తలు ఇంకేంటంటే ఆయనలో జీవం ఉండడం కాదు కానీ ఆయనే జీవం.